Welcome to Devasena Abhiruchulu. ఈరోజు మనం సొరకాయ కర్రీ చేసుకుందామండి. సొరకాయ ఎండు రొయ్యలు కాంబినేషన్లో కర్రీ చేసుకుందాము. ఇది కూడా బాగుంటుందండి. ఎండు రొయ్యలు మీరు తెచ్చుకొని సొరకాయలు రెండు కలిపి వండుకుంటే టమాటాలు అన్నీ వేసుకుని చాలా బాగుంటుంది. ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు టమాటాలు, ఆనియన్స్, కరివేపాకు, ఆయిలు, పోపు గింజలు, సాల్టు, కారం, పసుపు. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం రండి. ఇప్పుడు మనం ధనియాల పొడి కూడా వేయాలండి కొంచెం. ఇప్పుడు సొరకాయని ముక్కలు తరిగి పెట్టుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఎంత కావాలో అంత వేసుకోండి, ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు, కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ వేసుకొని ఇప్పుడు పోపు గింజలు వేసుకున్నాము. పోపు గింజలు కొంచెం చిట్టుపట్టమైన తర్వాత ఆనియన్ వేసుకుందాము. ఆనియన్ కూడా సన్నగా తరుక్కోవాలండి. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ కొంచెం వేగాలి. వేగిన తర్వాత కొంచెం వేగాలండి, ఇది బాగా కలుపుకోవాలి మనం. కొంచెం ఆనియన్స్ వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు పడుతుందండి. ఒక స్పూన్ పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుందాము. సాల్ట్ కూడా స్పూనున్నర పడుతుందండి, 1.5 స్పూన్ పడుతుంది పెద్ద సొరకాయ అయితే. ఇప్పుడు మనం ఇందులో కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు కూడా ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది, స్మెల్ మంచిగా వస్తుంది. ఇప్పుడు టమాటా వేసుకుందామండి. టమాటాలు కూడా ఒక 4-5 టమాటాలు వేసుకుంటే బాగుంటుంది. 4-5 టమాటాలు వేసుకోవాలి సొరకాయలోకి. ఈ రొయ్యల స్మెల్ మంచిగా వస్తుందండి, ఇది కర్రీ బాగుంటుంది ఎండు రొయ్యలు. ఇప్పుడు ఆనియను, టమాటా, కరివేపాకు, ఉప్పు, కారం ఇవన్నీ కొంచెం వేగాలి. ఇప్పుడు మనం కారం వేసుకుందాము. కారం కూడా 2 చెంచాల కారం పడుతుంది. మా కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి మేము 2 చెంచాలు వేసుకుంటున్నాం. తక్కువ ఉన్న వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. కారం కూడా బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇప్పుడు మనం సొరకాయ కడుక్కున్నాం కదా, సొరకాయ ముక్కల్ని వేసేస్తాము. సొరకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి.
ఇలాగ చిన్న చిన్న పీసులు చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఇలా బాగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. బాగా కలవాలండి అన్నీ. ఉప్పు కారం పట్టాలి వీటికి. ఇప్పుడు మనం ఇందులో రొయ్యలు కడిగి పెట్టుకున్న రొయ్యలు వేసుకోవాలి. ఇలా కడిగి పెట్టుకోవాలండి అన్నీ. కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని సొరకాయలు వేసుకోవాలి. సొరకాయలు మొత్తం రొయ్యలన్నీ వేసేసుకోండి. నీట్గా కడిగి పెట్టుకోవాలండి. దాంట్లో గవ్వలు అవి ఉంటే ఏరుకొని నీట్గా శుభ్రం చేసుకొని కడిగి పెట్టుకొని రొయ్యలు కూడా వేసేసుకోవాలి మనం. ఇప్పుడు బాగా కలుపుకుందాము. ఈ రొయ్యలకు కూడా ఉప్పు కారం అన్నీ పట్టాలి. ఇప్పుడు బాగా కలపాలండి ఇది. ఇప్పుడు లాస్ట్ ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం ధనియాలు వేయించి పొడి చేసుకొని వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఫ్లేవర్ కోసం వేసుకుంటామండి ఇది ధనియాల పొడి, మంచి స్మెల్ రావడానికి. ఇప్పుడు ధనియాల పొడి వేసేసుకున్నాము. అన్నీ బాగా కలిసేటట్టు కలిపేసేసి బాగా కలుపుకోవాలి. టేస్ట్ కూడా చూసుకోండి. ఉప్పు పడుతుంది అనుకుంటే మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకోండి. చూసుకొని ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందామండి. విజిల్ పెట్టుకుందాము. ఒక 2 విజిల్ వస్తే చాలండి, ఎక్కువ పడలేదు. సొరకాయ కాబట్టి త్వరగా బాయిల్ అయిపోతుంది. 2 విజిల్స్ పెట్టుకోండి చాలు, త్వరగానే అయిపోతుంది ఇది. విజిల్స్ వచ్చేసి అయిపోయింది. మూత తీసి చూసుకుందాము. చూడండి కర్రీ ఎంత బాగా రెడీ అయిపోయిందో, చాలా బాగా ఉడికిపోయింది. ఇట్లా వాటర్ లేకుండా చేసుకోవాలండి. వాటర్ ఉంటే బాగుంటుంది, వాటర్ పోయొద్దు అస్సలకి, సొరకాయలోనే వచ్చేస్తాయి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుందాము. చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని మా కామెంట్స్లో పెట్టండి.
Like, share and subscribe this channel.